మైక్
అవునా
చేయబట్టుకో.
మొక్కలు నీళ్ళంట పెట్టామని ఇందాక కట్టు పోయి లేవు.
రెండు సార్లు.
మొక్క.
ఆ ఇంట్లో ఉన్నాయి, ఇంట్లో బియ్యాలు. గోడ.
శ్రీమాత్రే నమః. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నదీపతి చూడి కుడుత నాంచారి శోభాని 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 శోభాని. శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు, కాముని తల్లియట చక్కదనాలకే మరుదు, సోమునితో బొట్టువట సొంపు కలలకే మరుదు, కోమలాంగి ఈ చూడి కుడుతనాంచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నదీపతి చూడి కుడుతనాంచారి శోభాని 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 శోభాని. కలసాబ్ది కూతురట గంభీరాలకే మరుదు, తలపలోకమాతయట దయమరి ఏ మరుదు, జలజాని వాసియట చల్లదనామే మరుదు, కొలది మీద ఈ చూడి కుడుతనాంచారి. చూడరమ్మ సతులార శోభాన పాడరమ్మ, కూడున్నదీపతి చూడి కుడుతనాంచారి శోభాని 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 శోభాని. అమరావందియట అటే మహిమ ఏ మరుదు, అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు, తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెళ్ళాడే కొమెర వయస్సు ఈ చూడి కుడుతనాంచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నదీపతి చూడి కుడుతనాంచారి శోభాని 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 శోభాని. శ్రీ శ్రీ అంకమ్మ తల్లి పాద పద్మములకు జై. పాప నువ్వు పెట్టుమా, నువ్వు పెట్టేసాను.